Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
నలుగురికి సాయం చేసే గుణమే నీదైతే తల్లి, నువ్వు ఏ గుడికి వెళ్ళవలసిన అవసరం లేదు. నువ్వు నమ్మిన దైవం నిన్నే వెతుక్కుంటూ మీ ఇంటికే వస్తాడు. నీ ఇంట్లో ప్రతి అష్టమి నాడు అమ్మవారిని ఇలా ఆరాధించావంటే నీకు తీరని కోరికలే అసలు ఉండవు తల్లి. అమ్మవారి ఆరాధన చాలా శక్తివంతమైనది. ఇహ పరాలకి సంబంధించిన ఏ కామ్యమునైనా అనుగ్రహించేది. మోక్ష సాధనకి అమ్మ ఆరాధనకు మించిన మారే ఉపాసన లేదంటే అతిశయోక్తే కాదు. సులువుగా అమ్మని ఉపాసించడానికి ఉన్న అత్యంత శక్తివంతమైన విధానాలలో ఇక చెప్పుకోబోతున్న ఉపాసన కూడా ఒకటి తల్లి. సిద్ధ కుంజికా స్తోత్రం ఒకటి. స్వయంగా ఆ పరమేశ్వరుడే ఈ విధానాన్ని పరమశక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవికి చెప్పారని రుద్రయామల తంత్రం చెబుతుంది తల్లి. రహస్యమైన ఈ గొప్ప స్తోత్రం దేవీ సప్తశతిని పారాయణ చేసిన పుణ్యాన్ని అనుగ్రహిస్తుంది. దుష్టత్వంతో మనపైన ప్రయోగించిన మంత్రతంత్ర ప్రయోగాలని నిర్వీర్యం చేస్తుంది. వ్యాపారాలలో నష్టాలు, జీవితంలో కష్టాలు తొలగించి జీవన సాఫల్యాన్ని అనుగ్రహించే దేవి స్తుతి ఇది తల్లి. కుంజిక అంటే దాగి ఉన్నది అని అర్థం. సిద్ధ అంటే అనుగ్రహించింది లేదా పరిపూర్ణమైనది. మనలో దాగిన పరమాత్మిక శక్తి అయిన కుండలిని పరిపూర్ణ అనుగ్రహం సిద్ధ కుంజికా మాత అనుగ్రహంగా చెప్పుకోవచ్చు. కుంజిక అంటే తాళం చెవి అని కూడా అర్థం ఉన్నది తల్లి. జ్ఞానం అనే దారికి అడ్డంగా ఉన్న కుండలిని ఊర్ధ్వగామిగా మారి జ్ఞాన మార్గాన్ని సిద్ధింపచేసే తాళం చెవి ఈ సిద్ధ కుంజిక. బ్రహ్మ విష్ణు రుద్ర గ్రంథుల విభేదనానికి ఈ తాళం చెవి చాలా అవసరం. ఇంతటి యోగ విజ్ఞాన రహస్యం సిద్ధ కుంజికామాత అనుగ్రహంలో దాగి ఉంది. సంపూర్ణమైన భక్తితో పరమేశ్వరుడు పార్వతీదేవికి ఉపదేశించిన సిద్ధ కుంజికా స్తోత్రాన్ని పఠించిన వారికి తీరని కోరికలు అనేవి ఉండవు. ప్రత్యేకించి మంత్రం తంత్ర ప్రయోగాల నుండి ఆ తల్లి రక్షిస్తుంది. దేవి అనుగ్రహంతో ఆ ఇంట్లో దరిద్రం అనేది ఎప్పటికీ ఉండదు.
విశేషించి గ్రహణ సమయంలో ఈ సిద్ధ కుంజికా స్తోత్రాన్ని పఠించటం వలన గొప్ప మేలు జరుగుతుంది. ఈ స్తోత్రాన్ని పఠించటం వలన పితృదోషం కూడా పోతుంది తల్లి. విశ్వం సంక్షేమం కోసం పరమేశ్వరుడు ఈ సర్వశక్తి సమన్వితమైన కుంజికా స్తోత్రాన్ని గురించి పార్వతీదేవికి వివరిస్తారు. చండీ సప్తశతి లేదా దుర్గా సప్తశతి పారాయణాలు చేసే ముందర ఈ కుంజికా స్తోత్రాన్ని చేయటం ప్రభావవంతమైన ఫలితాన్ని ఇస్తుంది. అసలు ఈ స్తోత్రాన్ని చేయకుండా చేసే ఈ రెండు దేవీ పారాయణాలు కూడా అంతగా ఫలితాన్ని ఇవ్వవు అని కూడా శాస్త్రం చెబుతుంది. పరమేశ్వరుడు బంధించిన దుర్గా సప్తశతి యొక్క శక్తిని ప్రేరేపించే లేదా తెరిచే తాళం చెవి ఈ కుంజికా స్తోత్రం. దుర్గా నవరాత్రుల్లో ఏడాదిలో వచ్చే నాలుగు నవరాత్రుల్లో కూడా వారాహి నవరాత్రులు, మాతంగి నవరాత్రులు, వసంత నవరాత్రులు, దసరా నవరాత్రుల్లో ఈ కుంజికా స్తోత్ర పారాయణం చేయటం గొప్ప ఫలితాలను అనుగ్రహిస్తుంది. ఈ పర్వాలలోనే కాకుండా ప్రతి అష్టమి నాడు ఆచరించటం అమ్మ అనుగ్రహాన్ని అందిస్తుంది. ఇక నుండి చక్కగా ప్రతి అష్టమి నాడు అమ్మని ఈ మహిమాన్విత స్తోత్రంతో ఆరాధించి అమ్మ కృపకి పాత్రులు కాగలరని ఆశిస్తున్నాను తల్లి. అప్పుడు చూడండి, మీకు తీరని కోరిక అంటూ ఏదీ ఉండదు.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.